మాలీవుడ్లో మంచి డిమాండ్ తెచ్చుకున్న mamitha baiju ఇప్పుడు టాలీవుడ్ పై ఫోకస్ చేసిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రేమలు మూవీ మ్యాసివ్ హిట్తో mamitha baijuకి ఇప్పుడు డోర్స్ ఓపెన్ అయ్యాయట.
Mollywood latest romantic comedy Premalu box office వద్ద ఊహించని రీతిలో భారీ విజయం సాధించింది. హృద్యమైన కథతో పాటు ప్రేక్షకులు తమను తాము ఐడెంటిఫై చేసుకునే పాత్రలు, సన్నివేశాల వల్ల ఈ చిత్రం అన్ని భాషల ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం మలయాళ వెర్షన్లోనే విడుదలై దాదాపు 2 వారాల నుండి థియేటర్లో హౌస్ ఫుల్స్తో దూసుకుపోతోంది. ఇక ఈ సినిమాలో నటించిన హీరోయిన్ mamitha baiju రాత్రికి రాత్రే సంచలనంగా మారి ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. అందుకే టాలీవుడ్లో ఈ హీరోయిన్కు భారీ డిమాండ్ ఏర్పడింది. అందంతో పాటు చక్కని నటన కూడా తోడవటంతో mamitha baijuకు ఆఫర్ ఇవ్వటానికి తెలుగు సినిమా పరిశ్రమలోని ఎందరో చిత్ర నిర్మాతలు ముందుకు వస్తున్నారట. త్వరలోనే mamitha ఓ టాలీవుడ్ మూవీలో నటించే అవకాశం ఉంది. అన్నీ కుదిరితే త్వరలోనే తెలుగు ప్రేక్షకులు ఆమెను వెండి తెరపై చూస్తారు. అయితే ప్రేమలు సినిమాను తెలుగులోకి డబ్ చేస్తారని టాక్ వినిపించినా ఇప్పటికీ అధికారిక ప్రకటన ఏదీ రాలేదు. ఏదేమైనా పరభాష సినిమాలో నటించిన వారైనా సరే కాస్త పాపులర్ అయ్యారంటే చాలు, తెలుగు సినీ దర్శక నిర్మాతలు ఆ హీరోయిన్లను మన ఇండస్ట్రీలోకి తీసుకురావటానికి ముందుంటారు. కిరణ్ జోషితో కలిసి సినిమాని రచించిన గిరీష్ ఏడి దర్శకత్వంలో ప్రేమలు సినిమా తెరకెక్కింది. అజ్మల్ సాబు సినిమాటోగ్రఫీ అందించిన ఈ చిత్రానికి ఆకాష్ జోసెఫ్ వర్గీస్ ఎడిటింగ్ అందించారు. విష్ణు విజయ్ సంగీతం అందించిన ఈ సినిమాకు సుహైల్ కోయా సాహిత్యం అందించారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ను వినోద్ రవీంద్రన్ నిర్వహించారు. కాస్ట్యూమ్స్ను ధన్య బాలకృష్ణన్ డిజైన్ చేయగా మేకప్ను రోనెక్స్ జెవియర్ చేశారు. దివంగత జాలీ బాస్టిన్ ఈ చిత్రానికి యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు. కాగా ప్రేమలు సినిమాకి శ్రీజిత్ డాన్సిటీ కొరియోగ్రఫీ చేశారు.